ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని రోజుల నుంచి, ముఖ్యంగా మే 13 తర్వాత ఎలక్షన్ ముగిసిన తర్వాత ఈ 4 రోజుల నుంచి జరుగుతున్నటువంటి తీవ్రమైన హింస గురించి మనకు తెలిసిందే. ముఖ్యంగా పల్నాడు ప్రాంతం, అనంతపురం, తాడిపత్రి ఇటువంటి రీజియన్స్ లో, ఈ తిరుపతి ఇటువంటి ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి తీవ్రమైనటువంటి హింస విషయంలో ఎలక్షన్ కమిషన్ చాలా సీరియస్ గా ఉంది, సీరియస్ నిర్ణయాలు తీసుకుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి చీఫ్ సెక్రటరీని కానీ డీజీపీని కానీ, కొత్తగా వచ్చినట్టు 1 వీక్ అయింది గుప్తా, ఆయన్ని ఢిల్లీ పిలిపించుకున్నారు. ఢిల్లీ పిలిపించి పర్సనల్ గా వాళ్ళు సమాధానం చెప్పేలా చేసుకున్నారు. దాంతో పాటు వాళ్ళు ఢిల్లీలో ఉండగానే కొన్ని కీలకమైనటువంటి ఆదేశాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేసినటువంటి పరిస్థితి ఉంది ఎలక్షన్ కమిషన్. ఎలక్షన్ కమిషన్ చాలా స్పష్టంగా చెప్పింది, పల్నాడుకు సంబంధించినటువంటి కలెక్టర్ని ఇమ్మీడియట్ గా ట్రాన్స్ఫర్ చేయాలని, పల్నాడుకు సంబంధించినటువంటి ఎస్పీని స్పాట్ లో సస్పెండ్ చేయాలని, అట్లాగే తిరుపతికి సంబంధించినటువంటి ఎస్పీని సస్పెండ్ చేయాలని, ట్రాన్స్ఫర్ చేయాలని సారీ, అట్లాగే అనంతపూర్కి సంబంధించినటువంటి ఎస్పీని ఇమ్మీడియట్ గా సస్పెండ్ చేయాలి అనేసి. అంటే ఒక ఎస్పీని సస్పెండ్ చేసే నిర్ణయం అనేది చాలా చిన్న నిర్ణయం కాదు. ఒక జిల్లాలో ఉండే పోలీసులు అందరికీ కూడా హెడ్ గా వ్యవహరించే ఒక సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఎస్పీని సస్పెండ్ చేయడం అనేది చాలా కోపంతో కూడుకున్నటువంటి నిర్ణయం కింద మనం కన్సిడర్ చేయొచ్చు. అదొక ప్రభుత్వం తీసుకున్నా, ఒక ఎలక్షన్ కమిషన్ తీసుకున్నా, కేంద్ర ప్రభుత్వం తీసుకున్నా, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు తీసుకున్నా. సో ఎలక్షన్ కమిషన్ ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్నటువంటి హింస విషయంలో చాలా సీరియస్ గా ఉంది, ఎక్కడ కూడా వెనక్కి తగ్గే ప్రసక్తే లేదన్నట్టుగా ఉంది అనేది ఈ సంఘటన ద్వారా మనకు అర్థం అవుతుంది. అయితే కొద్దిసేపటి క్రితం నేను ఏబిఎన్ లో ఒక డిబేట్ చూసాను. అందులో బాలకోటయ్య అని ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. అఫ్ కోర్స్ ఏబిఎన్ కంప్లీట్ గా తెలుగుదేశం పార్టీ సపోర్ట్ ఛానల్ గా ఉంటుంది. అయితే వాళ్ళు సపోర్టివ్ మీడియా ఏబిఎన్ కానీ, ఏబిఎన్ లో వచ్చే డిబేట్ చేసేవాళ్ళు వీళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీ సపోర్ట్ గా ఉంటారు తెలిసిందే. సో వీళ్ళు వినిపిస్తున్న ఒక కొత్త డిమాండ్ ఏంటంటే, ఈ బాలకోట అయినటువంటి వ్యక్తి చాలా స్ట్రాంగ్ గా చేసిన డిమాండ్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ లో ప్రస్తుతం ఉన్నటువంటి హింస విషయంలో ఎలక్షన్ పూర్తయ్యి ఎవరో ఒకళ్ళు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేలోపు, అంటే వీళ్ళ దృష్టిలో చంద్రబాబే అవుతారని వాళ్ళు నమ్ముతున్నారు కాబట్టి chandrababu naidu జూన్ 4వ తారీఖున ప్రమాణ స్వీకారం చేసేటువంటి టైంలో ఇంకా 20 రోజులు గ్యాప్ ఉంది కాబట్టి ఈ లోపు ఆంధ్రప్రదేశ్ లో జరగబోయేటువంటి తీవ్రమైన హింసని అరికట్టాలంటే ఆంధ్రప్రదేశ్ లో రాష్ట్రపతి పాలన రావాల్సిందే, ఇంకొక ఆప్షనే లేదు మనకి అంటూ కూడా వాళ్ళు వ్యాఖ్యానించడం జరిగింది. దానికి ఏబిఎన్ వెంకటకృష్ణ కూడా రెస్పాండ్ అయ్యి ఈ డిమాండ్ సంయుతంగానే ఉంది, కరెక్ట్ గానే ఉంది అనేసి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. సో నేను నిజంగా షాక్ అయ్యా. అంటే నిజంగా అంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉంటే డెఫినెట్లీ జరగాలి. అప్పుడు గెలిచేది జగన్ కావచ్చు, చంద్రబాబు కావచ్చు, ఎవరనేది పక్కన పెడితే హింస అనే దాన్ని అరికట్టలేనప్పుడు ఒక రాష్ట్రంలో చంద్రబాబు ప్రభుత్వం అయినా జగన్ ప్రభుత్వం అయినా సరే వాళ్ళు చేతులు ఎత్తేస్తున్నటువంటి సిచ్యువేషన్కి వస్తే రాష్ట్రపతి పాలన రావాలి, రాష్ట్రంలో కేంద్రం బలగాలు మొత్తం క్యాప్చర్ చేసుకుని ముందు ప్రజలు తెల్లారి లేచిన దగ్గర నుంచి షాపులకి వెళ్ళి కొనుక్కునేటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు పల్నాడులో ఎంతో మంది మెసేజ్లు పెడుతున్నారు ట్విట్టర్ లో చూస్తే, చాలా ప్రాంతాల్లో ఇప్పుడు ఒక 500 మంది ఇబ్బంది పడిన ఇబ్బందే కదా, ఒక 50 మంది ఇబ్బంది పడిన ఇబ్బందే కదా. సో ఒక 50 నుంచి 500 మంది జనాల్లో షాపులకి వెళ్ళలేనటువంటి పరిస్థితి పొద్దు నుంచి, ఎందుకంటే షాపులు మూసేశారు, పిల్లలకి ఏదైనా తెచ్చుకోవాలన్నా లేని పరిస్థితి, ఇట్లా అయిపోయింది మా ఏరియాస్ లో ఈ హింస వల్ల అని చాలా మెసేజ్లు వస్తాయి. చాలా బాధాకరం. ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడే మాటలు కాదు. chandrababu naidu అధికారంలో ఉన్న ఇట్లాగే మాట్లాడదు మనం. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం అనండి, ఎలక్షన్ కమిషన్ అనండి, డీజీపీ అనండి, ఎస్పీ అనండి, వీళ్ళందరూ కూడా హింసని చాలా ప్లాన్డ్ గా కంట్రోల్ చేయాల్సిన పొజిషన్. అది కూడా ఎలక్షన్ టైంలో కూడా కంట్రోల్ చేయకపోతే ఇంకెందుకు వీళ్ళు? మామూలు అప్పుడు చేశారు చేయలేదు వేరే విషయం. ఎలక్షన్ టైంలో ముందుగా ప్రిపేర్ అయినటువంటి వ్యవహారాలు ఉంటాయి, ముందుగా బలగాలు వచ్చి ఉంటాయి, కేంద్ర బలగాలు వస్తాయి. తమిళనాడు ఫోర్స్ కూడా ఈ రోజు తిరుపతిలో స్ట్రాంగ్ రూమ్స్ కి కాపలా ఉందంటే దేశం మొత్తం మీద ఉన్న పోలీస్ ఫోర్స్ ని ఎలక్షన్ కమిషన్ చాలా సద్వినియోగం చేసుకోమని వీళ్ళు చేతిలో పెడితే వీళ్ళు స్ట్రాంగ్ గా దాన్ని ఉపయోగించిన హింసను అరికట్టలేకపోతే రేపు ఈ స్ట్రాంగ్ రూమ్స్ కి మీరు ఎంతవరకు న్యాయం చేస్తున్నట్టు, ఎంతవరకు మీరు సేఫ్టీ ఇస్తున్నారు, సెక్యూరిటీ ఇస్తున్నారు అర్థం చేసుకోవచ్చు. సో ఆంధ్రప్రదేశ్ లో రాష్ట్రపతి పాలన కావాలి, రావాలి అంటూ సీరియస్ గా డిమాండ్ చేస్తుంది తెలుగుదేశం పార్టీ.